Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక అలేఖ్య నిజ స్వరూపం తెలుసుకున్న శ్రీను అయితే అలేఖ్య చెంప పగిలిగొట్టి అలేఖ్యనైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేయబోతున్నాడు. దాంతో ఇక గొడవ పెద్దదై అలేఖ్య తండ్రి అయితే ఈరోజు రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు అలేఖ్య శ్రీను గొడవల్లోకి. మరిక అలేఖ్య తండ్రి రీఎంట్రీ ఇవ్వడంతో అలేఖ్య పరిస్థితి ఏం కాబోతుంది, అసలు అలేఖ్య గురించి శ్రీనుకి ఏం నిజం తెలిసింది, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే అలేఖ్య ఇక జీవనకు కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఎవ్వరు లేరని చెప్పి ఇక ఇలా అలేఖ్య అయితే మాట్లాడుతూ ఉండగా అలేఖ్య జీవన మాటలైతే ముందుగా పద్మమ్మ వింటుంది. ఇది ఎవరితో మాట్లాడుతుంది, అల్లుడు గారికి ఫోన్ చేసిందా, ఇంతసేపు ఎవరితో ఇది ఇలా కబుర్లు చెప్తుంది అని చెప్పి పద్మమ్మ అయితే అనుమానంతో చాటుగా ఇక అలేఖ్య మాటలు అన్నీ వింటూ ఉంటుంది. జీవన, ఇక ఆనంది పూజను చెడగొట్టలేకపోయావా, ఈ పద్మమ్మ ఇక్కడ నాకు టార్చర్, ఇక అక్కడ ఆనంది కాపురం బాగుండాలని చెప్పి ఆనందికి మంచి చేస్తూ నన్ను మాత్రం టార్చర్ పెడుతుంది ఇక పెద్దమ్మ అని చెప్పి ఇలా జీవనతో మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే చాలా ట్రై చేశాను అలేఖ్య, ఇక ఈ పూజను ఎలాగైనా ఆపాలనుకున్నాను, 3 రోజుల్లో ఏదో ఒక రోజు ఇక చీర ఆనంది కట్టుకోకుండా చేద్దామని ప్లాన్లు వేశాను, కానీ ఇక నా ప్లాన్ వర్కౌట్ కాలేదు, పూజ కంప్లీట్ అయింది. ఇక ఇప్పుడు ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేయడానికి పెద్దవాళ్ళు రెడీ అవుతున్నారు. ఇక ఈసారి వాళ్ళ శోభనాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు, వాళ్ళ జాతకంలో దోషాలన్నీ పోయాయని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇక ఇప్పుడు మనం ఏం చేయాలి, ఏం అర్థం కావట్లేదు అలేఖ్య, నువ్వు త్వరగా ఆదిత్యకు దగ్గరవుతే బాగుండు, కానీ ఇక నువ్వు నీ వాలకం చూస్తుంటే నువ్వు ఇక ఆదిత్యకు దగ్గర కావు, ఇక ఆదిత్యకు దూరం అయిపోతావు అనిపిస్తుంది. ఆనంది ఆదిత్య చాలా ప్రేమగా ఉంటున్నారు ఇంట్లో అని చెప్పి ఇక్కడ జరుగుతున్నవి మొత్తం కూడా జీవన అలేఖ్యతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు జీవన, ఎట్టి పరిస్థితిలో ఇక ఆది నా ఆది ఆనందికి సొంతం కాకూడదు, నేను ఇంట్లో అడుగుపెట్టి శ్రీనుని పెళ్లి చేసుకుంది ఎవరి కోసం, నా ఆదిత్య కోసం, ఎలాగైనా ఇక నా ఆదిని సొంతం చేసుకున్న దాకా నేను ఇక వదిలిపెట్టను అని చెప్పి ఇక ఇలా జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇలా అలేఖ్య అయితే దాంతో ఇక పద్మమ్మకైతే అలేఖ్య మీద చాలా కోపం వస్తుంది. ఇక శ్రీను ఇక బయట నుండి మెకానిక్ షాప్ నుండి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. రారా శ్రీను, నీ పెళ్ళం చూడు జీవనకు కాల్ చేసి ఎలా మాట్లాడుతుందో, ఇక నీ అమ్మాడి జీవితాన్ని నాశనం చేసి ఆదిత్యను తన సొంతం చేసుకోవాలని ఇక ఎలా మాట్లాడుతుందో వినురా అని చెప్పి పద్మమ్మ అయితే శ్రీనుని తీసుకొచ్చి అలేఖ్య మాటలు అన్నీ కూడా వినేలా చేస్తుంది. అప్పుడే ఇక శ్రీను అయితే అవునత్తా, ఇక ఇది ఎప్పటికైనా మారుతుందని ఇన్నాళ్ళు వెయిట్ చేశాను, కానీ ఇది రోజు రోజుకి ఆదిత్య బాబు మీద ప్రేమ ఇంకా పెంచుకుంటుంది, ఎలాగైనా ఆదిత్య బాబుకున్న అమ్మాడిని దూరం చేసి ఇక తను దగ్గర కావాలనుకుంటుంది. ఇక దీన్ని ఇక ఇలా వదిలేయకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి అత్త అని చెప్పి శ్రీను అయితే పద్మమ్మతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మమ్మ అయితే అవునరా శ్రీను, నీకు ఎన్నోసార్లు చెప్పాను ఇక పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టరాని, నువ్వు వినటం లేదు. ఆ గయ్యాలి నీ మాట ఇక అవ్వ మాట ఎవరి మాట వినకుండా అందరి మీద ఇలా అరుస్తూ ఉంది. ఇక అది కేవలం అల్లుడు గారిని దక్కించుకోవడం కోసమే నిన్ను పెళ్లి చేసుకుందంటరా, నువ్వంటే అసలు తనకు ఇష్టం లేదంట అని చెప్పి ఇక ఇలా పద్మమ్మ అయితే ఇక తను విన్నవి మొత్తం కూడా శ్రీనుకు చెప్తుంది. ఇక శ్రీను అయితే సరే అత్త, మరి ఇక ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు అని ఇక వీళ్ళిద్దరైతే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలోనే సింహాద్రి వస్తాడు. ఏంటి అత్తాలుడు ఏంటి డిస్కషన్ చేసుకుంటున్నారు ఎవరి గురించి అని చెప్పి ఇక ఇలా సింహాద్రి అడగడంతో ఇక జరిగిన విషయం అలేఖ్య మనసత్వం గురించి తెలుసుకున్నారు కదా. అలేఖ్య ఎలాగైనా ఇక ఆనంద్ని ఆదిత్యకు దూరం చేసి తను ఇక అల్లుడు గారికి దగ్గర కావాలనుకుంటుందండి. ఇక ఇప్పుడు నేను జీవనతో ఫోన్ మాట్లాడడం అలేఖ్య విన్నాను అని చెప్పి పద్మమ్మ అయితే ఇలా ఇక జరిగిందంతా కూడా సింహాద్రితో చెప్తూ ఉంటుంది. దాంతో ఇక సింహాద్రి అయితే బిడ్డ ఎప్పటికైనా మారుతుంది, ఇక తనలో మార్పు వస్తుందని ఇన్నాళ్ళు వెయిట్ చేశాము, కానీ ఇక ఇంత ఇంత ఉందా అలేఖ్యకు ఆదిత్య మీద ప్రేమ అని చెప్పి ఇక సింహాద్రి కూడా చాలా కోప్పడతాడు. ఇక ఈరోజు ఏదో ఒకటి తేలాల్సిందే, ఇక అలేఖ్య నీకు పెళ్ళంగా ఉండాలా ఇక వద్దా అనేది నువ్వే నిర్ణయించుకోరా శ్రీను. ఇక నువ్వు ఎన్నాళ్ళని ఇలా ఒంటరి జీవితం గడుపుతావు పెళ్ళైన తర్వాత కూడా, ఈ రోజు నీకు శోభనం ఏర్పాటు చేస్తాము. ఇక కుట్టి ఇక ఆదిత్య బాబు కంటే ముందు మీ శోభనం జరిగిపోవాలి, అప్పుడు ఇక అలేఖ్యని సొంతమవుతే ఇక ఆదిత్య జోలికి వెళ్ళదు. ఇక మీరు పెళ్లి చేసుకున్నారు అంతేకాని ఒకరొకరు కలవలేదు కదా, మీరు ఇక విడివిడిగానే ఉన్నారు కదా, అందుకే అలేఖ్య అలా రెచ్చిపోతుంది. మీరిద్దరు కలిసి ఒక్కటయ్యారనుకో అలేఖ్యకు ఆదిత్య మీద ప్రేమ తగ్గుతుందేమో, ఇక ఇలా నీకు సొంతమవుతుందేమో రోజు రోజుకి. అలా కాకుండా ఇలా దూరం పెడితే ఎప్పటికీ అలేఖ్య మారదురా. ఇక అలేఖ్యను మార్చే ఉపాయం ఒకటి ఉంది, నేను చెప్తాను విను అని చెప్పి ఇక ఇలా పద్మమ్మ సింహాద్రి అయితే శ్రీనుకి ఇలా సలహా ఇస్తూ ఉంటారు. అలేఖ్య తల్లిదండ్రులు అలేఖ్యను అస్సలు కూడా ఇక క్షమించరు. ఈ విషయాలను తెలిస్తే అలేఖ్య చెంప పగలగొట్టి ఇక తనను ఫారెన్ తీసుకెళ్తారు. తనిక ఆదిత్య కోసమే నిన్ను పెళ్లి చేసుకుందని అలేఖ్య తల్లిదండ్రులకు తెలిస్తే వాళ్ళు ఊరుకోర్రా. ఇక ఇప్పుడు అలేఖ్యను మార్చడానికి కేవలం వాళ్ళ తల్లిదండ్రులు ఫారెన్ నుండి ఇండియాకు రావాల్సిందే, అంతే తప్ప ఇక మనం మార్చలేము. అప్పుడైతే ఇక తనంతట తాను మారుతుంది. ఇక శ్రీనుతో కాపురం చేస్తావా లేకుంటే మాతో ఫారెన్కు వస్తావా, ఏదో ఒకటి నువ్వే నిర్ణయించుకోమని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఇక గట్టిగా నిలదీస్తారు. దాంతో ఇక చేసేది ఏమీ లేక అలేఖ్య నీతో కాపురానికి ఒప్పుకుంటుంది అని చెప్పి పద్మమ్మ సింహాద్రి అయితే శ్రీనుకి ఒక సలహా ఇస్తారు. అప్పుడే ఇక శ్రీను అయితే ఎలా వాళ్ళు ఫారెన్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి ఎలా వస్తారు అని చెప్పి శ్రీను అయితే అంటూ ఉండగా ఇంతలోనే పద్మమ్మ సింహాద్రి అయితే ఇక సునందమ్మ దగ్గర శశికాంత్ దగ్గర తప్పకుండా ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల నెంబర్ ఉంటుంది.
ఇక వాళ్ళు ఇంతకు ముందు వాళ్ళతో పరిచయం కదా, ఖచ్చితంగా వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని నువ్వు వచ్చి ఇక వాళ్ళకు కాల్ చేసి మాట్లాడరా అని చెప్పి ఇక ఇలా పద్మమ్మ సింహాద్రి అయితే శ్రీనుకి సలహా ఇస్తారు. ఇక అప్పుడే శ్రీను అయితే జరిగిందంతా సునంద శశికాంత్తో మాట్లాడి ఇక వాళ్ళ నుండి ఇక ఇలా అలేఖ్య తండ్రి నెంబర్ ఫోన్ నెంబర్ తీసుకొని వస్తాడు. శ్రీను అయితే ఇంటికి వచ్చి అలేఖ్య తండ్రికి కాల్ చేసి, అంకుల్ ఇక మీ కూతురు నాతో కాపురం చేయట్లేదు, ఆ రోజు మీతో వస్తానని ఇక రాలేదు కదా, ఇక నన్ను పెళ్లి చేసుకొని ఇక నాతో సంతోషంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు అనుకున్నట్టు ఇక్కడ జరగటం లేదు. అసలు మా ఇద్దరికి శోభనం కూడా ఇన్నాళ్ళు జరగలేదు. అలేఖ్యకు నా మీద ప్రేమ పుట్టేదాకా వెయిట్ చేద్దామని నేను ఇక ఇలా వెయిట్ చేస్తున్నాను, కానీ అలేఖ్యకు నా మీద ఎప్పటికీ ప్రేమ పుట్టదు. ఇక తను ప్రేమించిన ఆదిత్యను మర్చిపోలేదు, ఇంకా తన మీదనే ప్రేమను పెంచుకుంటుందని నాకు ఈరోజు అర్థమైంది అంకుల్ అని చెప్పి శ్రీను అయితే అలేఖ్య తండ్రికి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. అది విన్న ఇక అతనైతే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి శ్రీను ఏం మాట్లాడుతున్నావు, అలేఖ్య ఇంకా ఆదిత్యను మర్చిపోలేదా అని చెప్పి అంటూ ఉండగా, అవును అంకుల్, ఇక మనందరినీ మోసం చేసి ఇక ఇలా నమ్మించి నన్ను పెళ్లి చేసుకున్నట్టు యాక్షన్ చేసి ఇక ఆదిత్యను సొంతం చేసుకోవాలనుకుంటుంది, నా ఫ్రెండు ఆనందిని ఆదిత్యకు దూరం చేయాలనుకుంటుంది అని చెప్పి ఇక ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య తండ్రి అయితే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, ఇక అలేఖ్యను తీసుకొని ఇక్కడికి వచ్చేస్తాను, ఇక పెళ్ళైన వాళ్ళ మధ్యలో చిచ్చు పెట్టడానికి కొంచెమైనా మేనస్ ఉండాలి, ఇక ఇలాంటి కూతురు నాకున్నందుకు నాకు ఈరోజు చాలా సిగ్గుసేటుగా ఉంది శ్రీను, ఇప్పుడే నేను వస్తున్నాను, అలేఖ్యకు బుద్ధి చెప్పి ఇక నీతో కాపురం చేయించాలా లేకుంటే నాతో తీసుకురావాలా అనేది అక్కడికి వచ్చాక నిర్ణయిస్తాను అని చెప్పి ఇలా అలేఖ్య తండ్రి అయితే ఇక వస్తున్నానని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక శ్రీను అయితే సరే ఇక వస్తున్నాడు కదా అలేఖ్య తండ్రి మామయ్య, ఇక వచ్చాక ఈ అలేఖ్య సంగతి చూస్తాను అని చెప్పి ఇక శ్రీను అయితే ఇక అలేఖ్య తండ్రి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే శ్రీను దగ్గరికి వచ్చి, శ్రీను ఏంటి ఈరోజు ఇంత కోపంగా ఉన్నాడు, నన్ను ఎప్పుడైనా ప్రేమగా పలకరిస్తాడు కదా, ఈ రోజేంటి ఇలా ఉన్నాడు అని చెప్పి అలేఖ్య అయితే అనుమానంగా శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే ఏంటి ఇక అలా చూస్తున్నావు నా వైపు, ఈరోజు నువ్వంటే ఏంటో నాకు తెలిసింది చిలకమ్మ, ఇన్నాళ్ళు ఇక నువ్వు నా మీద ప్రేమ లేదు కాబట్టి ఇక నువ్వు ఇలా ఉంటున్నావనుకున్నాను, కానీ నా మీద నీకు ప్రేమ లేదు, అసలు కోపం ద్వేషమే ఉందని ఇక నన్ను ఇలా పాములాగా వాడుకుంటూ నువ్వు చేయాల్సిన పనులు చేస్తున్నావని ఈరోజు అర్థమైంది. నువ్వు అనుకున్నది సాధించడం కోసం ఎవరి జీవితాలనైనా నాశనం చేస్తావు చిలకమ్మ నువ్వు అని చెప్పి శ్రీను అయితే అర్థమై అర్థం కానట్టు అంటూ ఉంటాడు అలేఖ్యనైతే. ఆ మాటలకైతే అలేఖ్యకు ఏమీ అర్థం కాదు. ఏంటి శ్రీను నీకేమైనా మతిపోయిందా, అలా మాట్లాడుతున్నావేంటి, ఎప్పుడు కూడా చాలా క్యాజువల్గా మాట్లాడతావు కదా, ఈ రోజేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉండగా ఏంటా? ఇక ఏంటనేది మరికొద్ది సేపట్లో తెలుస్తుంది. ఈరోజు మన ఇంటికి గెస్టులు రాబోతున్నారు. ఆ గెస్టులు వచ్చాక ఇక నీ గురించి నా గురించి అన్ని విషయాలు ఇక అప్పుడు తేలుతాయి అని చెప్పి అంటూ ఉండగా ఇక అలేఖ్య అయితే ఏంటి మన ఇంటికి గెస్ట్ రావడం ఏంటి, మీకు ఎవరైనా చుట్టాలున్నారా, వచ్చే చుట్టాలు మీ వాళ్ళ మా వాళ్ళ అని చెప్పి అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. ఇంతలోనే అలేఖ్య తండ్రి తల్లి ఇద్దరు కూడా ఎంట్రీ ఇస్తారు. మేమేనమ్మా ఇక ఈ ఇంటికి వచ్చే గెస్టు అని చెప్పి ఇక అలేఖ్య తండ్రి అనడంతో అలేఖ్య వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి డాడీ ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చారేంటి, ఒక్క కాల్ కూడా చేయకుండా ఇలా వచ్చేసారు అని ఇక అంటూ ఉంటుంది. ఇక మేము నీకు కాల్ చేద్దాం అనుకున్నాము, కానీ కాల్ చేయకుండా వస్తేనే బాగుంటుంది, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుందని ఇలా వచ్చామమ్మా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఇక్కడేం జరుగుతుంది డాడీ, నేను శ్రీను చాలా హ్యాపీగా ఉన్నాము, ఇక మీకు ఇక ఏమైనా ఇన్ఫర్మేషన్ అందిందా, ఇంత సడన్లా వచ్చారు, ఇక మేము బాగుండట్లేదని మీకు ఎవరైనా చెప్పారా అని చెప్పి అంటూ ఉండగా, అవును నీ గురించి నిజాలు తెలుసుకునే ఇక్కడి దాకా రావాల్సి వచ్చింది, నిన్ను మాతో పాటు తీసుకెళ్ళడానికే వచ్చాము, నువ్వు ఇక్కడ అల్లుడితో సంతోషంగా ఉంటున్నావని మేము అక్కడ కలలు కంటున్నాము, కానీ నువ్వు అల్లుడితో సంతోషంగా కాపురం చెయ్యట్లేదు, ఇంకా నీ పాత ప్రేమనే గుర్తు తెచ్చుకొని ఇక పాత ప్రేమను దక్కించుకోవడం కోసమే అల్లుడు గారిని ఇబ్బంది పెడుతున్నావని తెలుసుకున్నాము, అందుకే నీ వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చామమ్మా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు అలేఖ్య తండ్రి అయితే. అది విన్న అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నేను నా ఆదిని సొంతం చేసుకోబోతున్నానని శ్రీను తెలుసుకొని మా డాడీకి నాకు తెలియకుండా కాల్ చేసి ఇక్కడికి రప్పించాడా, ఇదంతా ఇక ఈ శ్రీను ఆడుతున్న నాటకం అని చెప్పి ఇక అలేఖ్యకైతే అర్థమవుతుంది. ఏంటి శ్రీను ఏం చెప్పావు మా వాళ్లకు నా గురించి అని చెప్పి అంటూ ఉండగా, నేనేం చెప్పలేదు, మీ వాళ్లకు ఎలా తెలిసిందో నాకు తెలియదు, ఇక వాళ్ళే నిజాలు తెలుసుకొని వచ్చారు, ఇక నువ్వు నాతో సంతోషంగా ప్రేమగా ఉండట్లేదు, అందుకే ఇక నిన్ను పంపించాలనుకుంటున్నాను, నువ్వు నాకు అవసరం లేదు అలేఖ్య, ఇక నా ఫ్రెండ్ జీవితాన్ని కాపాడాలి, ఆనంది ఆదిత్య సంతోషంగా ఉండాలని చెప్పి నీ మెడలో తాళి కట్టి నేను తప్పు చేశాను, కానీ ఇక తప్పును సరిదిద్దుకోవాలని మళ్ళీ ఇక అందరికీ క్షమాపణ చెప్పి నిన్ను వదిలించుకున్నాను, కానీ నువ్వు ఏ ఉద్దేశంతో మళ్ళీ ఇక నా చేత్తో నీ మెడలో తాళి కట్టించుకున్నావో ఈరోజు అర్థమైంది, అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఈరోజు మీ వాళ్ళతో వెళ్ళిపో అని చెప్పి అలేఖ్యకైతే దిమ్మ తిరిగే షాకిస్తాడు శ్రీను అయితే. అప్పుడే ఇక అలేఖ్య చాలా కోపంగా, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇష్టం లేదని చెప్పాల్సింది నేను, నువ్వు కాదు, నీలాంటి వాణ్ణి నాలాంటి అమ్మాయి పెళ్లి చేసుకుంటుందా అసలు, ఇక నేను దొరకడం నీ అదృష్టం, అలాంటిది ఈరోజు నన్నే బయటకు పొమ్మంటావా, ఇక నీకు అవసరం లేదంటావా, ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి నోటికొచ్చినట్టు శ్రీను గురించి మాట్లాడుతూ ఉంటుంది అయితే దాంతో ఇక శ్రీనుకైతే చాలా కోపం వచ్చి అలేఖ్య చెంప పగలగొడతాడు. ఇక హోదాలు ఆస్తులు చూసి ఇక ఇలా ప్రేమించకూడదు, మంచి మనసున్న వాళ్ళను ప్రేమిస్తే సంతోషంగా ఉంటావు. నువ్వు ఆదిత్యను ఎందుకు ప్రేమించావో నాకు తెలియదనుకుంటున్నావా? ఇక వాళ్ళకున్న ఆస్తి కోసమే నువ్వు ఆదిత్యను సొంతం చేసుకోవాలనుకున్నావు. లేకుంటే ఇక యాక్సిడెంట్ అయినప్పుడు ఇక నీ ఆది నీకు గుర్తులేడా? అప్పుడెందుకు వచ్చి ఆదిత్యతో నువ్వు లేవు? అప్పుడు మా అమ్మాడి ఆదిత్యకు సేవలు చేస్తూ ఇక ఆదిత్య బాబును ఒక మనిషిలాగా నడిపించింది. అలాంటి అమ్మాడి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా నువ్వు? నువ్వు కేవలం ఆస్తి కోసమే ఇక ఆదిత్యను ప్రేమించావని నాకు తెలుసు. అందుకే నీలాంటి వాళ్లకు ఎలా సమాధానం చెప్పాలని చెప్పి నేను నీ మెడలో తాళి కట్టాను అని చెప్పి శ్రీను అయితే ఈ రోజైతే అలేఖ్యకు ఇలా పెద్ద షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు, నువ్వు నన్ను మోసం చేశావు, నా మెడలో తాళి కట్టి నా బ్రతుకుని నాశనం చేశావు. నీలాంటి వాడికి భార్యగా నేను సంతోషంగా ఎలా ఉంటానో, నాకు ఇష్టం లేని పెళ్లి చేశావు. ఇక ఇలా నాకు మత్తిచ్చి గుర్తు లేనప్పుడు నా మెడలో తాళి కడితే అది పెళ్ళి ఎలా అవుతుంది? ఇక నువ్వు నన్ను అలా చేశావు కాబట్టి నీ మీద కోపంతో మళ్ళీ ఇక తాళి కట్టించుకొని నిన్ను ఇలా ఇబ్బంది పెట్టాలనే పెడుతున్నాను. మాటలతో చేతలతో నిన్ను మీ అమ్మను విసిగిస్తున్నాను. ఇక ఇదంతా నేను కావాలనే కోపంతోనే చేస్తున్నాను. నీ మీద ఇంకా నాకు కోపం చల్లారలేదు అని ఇక ఇలా అలేఖ్యైతే తనకు ఇక అనిపించింది మొత్తం కూడా చెప్పేస్తుంది. దాంతో ఇక శ్రీను అయితే ఇలాంటిది నాకు భార్యగా అవసరం లేదు, తీసుకెళ్ళండి అని చెప్పి అలేఖ్యనైతే ఇలా మెడ పట్టుకొని బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో అని గెంటేస్తాడు. దాంతో ఇక అలేఖ్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇప్పుడు శ్రీనుగాడు కావాలని చెప్పి నన్ను ఇలా బయటకు పంపించడానికి, మా వాళ్ళతో పంపించడానికే ఇదంతా చేస్తున్నాడు. ఇక ఇప్పుడు నేను పారెన్కి వెళ్ళిపోతే ఇక ఆదిని ఎప్పుడు చూడలేదు, కలుసుకోలేను. ఇక ఆది నాకు దూరమైనట్టే. ఇక ఆనంది ఆదిత్య సంతోషంగా ఉంటారు. ఈ శ్రీనుగాడు ఇక అమ్మాడి కోసం ఇక తన భార్యను కూడా వదులుకుంటున్నాడు. ఇక అమ్మాడి అంటే ఇక తన ఫ్రెండ్ ఆనంది అంటే ఎంత ఇష్టం ఈ శ్రీనుకి అని చెప్పి అలేఖ్యైతే ఇక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. శ్రీను మీద కోపాన్ని చూపిస్తే మా అమ్మా నాన్న నన్ను ఫారెన్ తీసుకెళ్తారు, శ్రీను మీద ప్రేమగా ఉంటేనే ఇక్కడ ఉండనిస్తారు అని చెప్పి అలేఖ్యైతే మళ్ళీ ఇక క్షమాపణ చెప్తూ ఉంటుంది. ఇక ఇలా శ్రీనుకైతే శ్రీను నన్ను క్షమించు, ఈ రోజు నుండి నువ్వు ఇక మా వాళ్ళు మీ వాళ్ళు ఏం చెప్తే అది వింటాను, నన్ను మాత్రం పంపించొద్దు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇక ఇలా కూల్ అవుతుంది అలేఖ్యైతే. దాంతో ఇక పెద్దవాళ్ళు పద్మమ్మ, సింహాద్రి, ఇక ఇలా గంగవ్వ, అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రి అందరూ కలిసి ఇక శ్రీనుని అలేఖ్యను ఒకటి చేయాలి, వాళ్ళకు శోభనం జరిపించాలి. ఇక వీళ్ళు కలిసిపోతే వీళ్ళిద్దరు కలిసి ఒక్కటైతేనే ఇక అలేఖ్య మనసు మారుతుంది అని చెప్పి వీళ్లకు శోభన ముహూర్తం పెట్టి దగ్గరుండి ఇక పెద్దవాళ్ళు మొత్తం వీళ్ళకు శోభనం జరిపించబోతున్నారు ఈ రోజైతే. మరి ఇక అలేఖ్య మారబోతుందా? శ్రీనుతో ఇక శోభనం జరిపించుకోబోతుందా? ఇక ఇప్పుడైతే చేసేది ఏమీ లేదు, లేకపోతే ఫారెన్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి అలేఖ్య అయితే ఇలా శ్రీనుతో ఈరోజు శోభనానికి ఒప్పుకుంటుంది. ఇక అలేఖ్య తల్లిదండ్రులైతే ఇక్కడే ఉండి అల్లుణ్ణి బిడ్డని కలిపేదాకా ఎక్కడికి వెళ్ళరు. వెళ్ళనివ్వకుండా పద్మమ్మ సింహాద్రి వాళ్ళని ఇక అక్కడే ఉండమని చెప్తారు. దీంతో ఇక శ్రీను అలేఖ్య కలవబోతున్నారు. ఇక ఆనంది ఆదిత్య జీవితానికి ఎలాంటి ఆటంకం లేకుండా, అలేఖ్య నుండి ఎలాంటి ఆటంకం లేకుండా చెయ్యబోతున్నాడు శ్రీను పద్మమ్మ అయితే. చూద్దాం మరిక ఇప్పుడు జీవన అలేఖ్య ఏం చేస్తారు. ఇక ఈ విషయాలన్నీ తెలుసుకున్న జీవన మరిక ఏం చేయబోతుంది? అలేఖ్య జీవితం శ్రీనుతో ముడిపడి ఉంది. ఇక వాళ్ళ శోభనాన్ని ఎవరు ఆపలేరని తెలుసుకున్న జీవన మరిక ఏం చేయబోతుంది అలేఖ్య కోసం? ఇక అలేఖ్య అయితే ఈరోజు ఇలా శ్రీనుకి ఇక దగ్గర కాబోతుంది. శ్రీను అలేఖ్య కలవబోతున్నారు. ఇక అలేఖ్యకు జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు శ్రీను పద్మమ్మ అయితే. చూద్దాం మనకి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.